Welcome to SV news. Kattankur మండలంలో మహాసంపర్క అభియాన్ ప్రోగ్రాం లాభార్థి సంపర్క అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా ఏరసానిగూడెంలో ఈరోజు పరడ గ్రామంలో ఎస్సీ కాలనీలో ఇంటింటి ప్రచారం చేస్తూ కరపత్రాలను వారికిస్తూ మోదీ చేస్తున్న పథకాల వల్ల ప్రజలకు జరిగే ప్రయోజనం వివరించడం జరిగింది. అందుకు మోదీ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ప్రజలందరి నోట జై మోదీ, జై హో మోదీ అంటూ ఈసారి తమ ఓటు బీజేపీకి వేస్తాం మరియు తమ వాళ్లతో ఓటు వేయిస్తామని అక్కడ ప్రజలు ముక్త కంఠంతో చెప్పారు. ప్రచారంలో కట్టంగూరు మండల అధ్యక్షుడు పబ్బు వెంకన్న, సీనియర్ నాయకులు పులకరావు శంకర్, కార్యదర్శి నీల నాగరాజు, మహిళా అధ్యక్షురాలు లక్ష్మి, బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడు మేము మీకు బిల్లు ఎట్లా చేస్తారు?
ఇదివరకు చేసిన వాళ్ళకి ఎట్లా వచ్చినాయి అని
కాదు, బిల్లు ఎట్లా చేస్తారు మీకు? కాదు, బిల్లు మీకు బిల్లు ఏ విధంగా చేస్తారు అంటున్నా. టోటల్.
అందరు వచ్చే పోస్తారు, అందరు వచ్చే పోస్తారు. 20 మందికి
అంటే ఇప్పుడు ఒక ట్రాక్టర్ ఉందమ్మా,
ఆయన అడిగేది మీటర్
అది ఎంతమంది అయితే ఎత్తితే ఒక ముగ్గురికి ఒక ట్రాక్టర్ లెక్క చేసి నింపాలి.
ఇప్పుడు మీటర్ కంటే ఇప్పుడు ఇట్లా లేదు, ఎందుకంటే ఇప్పుడు మీటర్ లేదు కదా, ఇట్లా ఇప్పుడు అంతా కలిపి చేస్తున్నామంట. అయితే ముగ్గురికి ఒక టిప్పు పోయాలి.
ముగ్గురికి ఒక ట్రిప్ పోస్తే
ఒక టిప్పు పోస్తే 300, 275 అన్నది. ఇప్పుడు అంతా కలిపి చేస్తున్నది కాబట్టి అకౌంట్ ఎంత పడుతుందో తెలుస్తలేదు. ఎందుకంటే చిట్టీ రాలేదు కదా ఇంతవరకు. చిట్టీలు వస్తే మాకు అకౌంట్ లో పడుతున్నాయి.
మీకు టిప్పు లెక్క పడుతుంది.
ఆ చిట్టీలు వస్తే కొడుతున్న టిప్పులు అయితే మంచి ముగ్గురికి ఒకటి కొడుతున్నాం మేమైతే.
మా ఐడిపాల కానేమో మీటర్లు ఎడల్పు మీటరు, పొడుగు మీటరు ఒక మనిషి
ఒకటి 270, 80 అన్నది, కానీ అప్పుడు
అసలు వీడియో
5కి ఒకటి,
ఇప్పుడు
120 పడ్డాయి.
సరే, ఇక మేము అడుగుతాం కానీ ఒకసారి జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.